Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి domestic flourmill గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మిషన్ ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, double seven double nine three zero nine seven double nine. Evening six to nine టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేయండి, లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయండి. ఇక ఫర్దర్గా మిషన్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మిషన్ వచ్చేసి మీకు వన్ హెచ్పి సెవెన్ ఫిఫ్టీ వాట్స్తో వస్తుంది. అండ్ మిషన్ యొక్క ఆర్పిఎం చూసుకున్నట్టయితే two thousand eight hundred and eighty R P M ఉంటుంది. అండ్ మిషన్ యొక్క వెయిట్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ కేజీస్ వరకు కూడా అప్రాక్సిమేట్లీగా ఉంటుంది. అండ్ గ్రైండింగ్ కెపాసిటీ చూసుకున్నట్టయితే మీకు పర్ అవర్కి వచ్చేసి ఎయిట్ టు టెన్ కేజీస్ వరకు పర్ అవర్కి అయితే మీరు రన్ చేసుకోవచ్చండి. అండ్ పవర్ఫుల్ మోటార్తో వస్తుంది మీకు, లో వోల్టేజ్తో కూడా ఈ మోటార్ రన్ అవుతుంది. అండ్ మైక్రో ప్రాసెసర్ బేస్డ్ ఉంటుంది కంట్రోలింగ్ డివైస్ వచ్చేసి. అండ్ హై సెన్సార్ టెక్నాలజీతో రన్ అవుతుంది. డిఫరెంట్ మిల్లెట్స్ కానీ గ్రైండ్స్ కానీ మీరు ఏదైనా దీంట్లో రన్ చేసుకోవచ్చు. And special air cooled hitech filter ఉంటుంది దీంట్లో. అండ్ మిషన్ యొక్క ఫర్దర్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే with stainless steel blade and కట్టర్తో వస్తుందండి. ఫుల్లీ ఆటోమేటిక్ స్టార్ట్ ఉంటుంది, స్టాప్ ఉంటుంది, ఆటోమేటిక్గా క్లీనింగ్ కూడా ఉంటుంది. అండ్ ప్రొడక్ట్ వారంటీ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది. చైల్డ్ సేఫ్టీ డోర్ స్విచ్చెస్ కూడా దీంట్లో అవైలబుల్గా ఉందన్నమాట. సో ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, double seven double nine three zero nine seven double nine. ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, వన్ టౌన్లో Naresh and co shop number five అండి. దీంతో పాటు మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.